హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఎవరైనా ఇంకా అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఇంకా పూజ చెయ్యలేదు అంటే మాత్రం స్టార్ట్ చేసేసేయండి. ఇవాళ గురు పూర్ణిమ, చక్కగా అమ్మవారికి అన్ని పెట్టి అలంకరించి, యాక్చువల్గా చెప్పాలంటే దేవుడికి మనం ఈ పర్టికులర్గా ఈరోజు లలితా సహస్రనామం చదువుకుంటే చాలా చాలా మంచిదండి. అది ఎంత ఫలితం ఇస్తుందో దేవుడికి ఎరుక, కానీ మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి అమ్మవారిని పూజించడం వల్ల. సో మీరు ఎప్పుడు కూడా అమ్మవారిని అస్సలు మర్చిపోకుండా ప్రతి పౌర్ణమికి లలితా సహస్రనామం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చదవండి. ఇది నేను లలితా సహస్రనామం వచ్చిన వాళ్ళకి నేను చెప్పక్కర్లేదు, బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. బట్ ప్లీజ్ వీలైనంత వరకు కూడా అమ్మవారికి అయ్యవారికి కూడా హెల్ప్ మనం ఎంతవరకు వీలైతే అంతవరకు మనం చేసుకోవస్తే ఎంత మంచిదంటే అంత మంచిదన్నమాట అది. సో ఇవాళ నేను లలితా సహస్రనామం చదువుకుందామని చాలా రోజులు నాకు అనిపించింది, నేను చేసుకుంటున్నాను. మీరేమైనా స్పెషల్స్ చేస్తున్నారా అమ్మవారికి కానీ, లేదా మీరు ఏమైనా లలితా సహస్రనామం చదువుతారా? యాక్చువల్గా ఈ యొక్క గౌరు గురు పౌర్ణిమ అప్పుడు నేను ఇవాళ చేయదలుచుకున్నాను. ఎవరైనా ఉండాలి అనుకుంటే ఉండి విని తరించండి. గురుపాదుక స్తోత్రం కూడా చెప్తాను, అది చాలా చాలా మంచిది. మన గురువులకి మనం చే చెప్పే కృతజ్ఞత అనమాట. ఇంతవరకు మన గురువులు మన వెనకాలండి ఆధ్యాత్మిక గురువులు కానీ, లేకపోతే మనకి బ్రతుకు తెరువు నేర్పిన గురువులు కానీ మనకి ఎన్నో నేర్పుతారు. వాళ్ళకి మనం చెప్పుకునే కృతజ్ఞత ఈరోజు అనమాట. సో వీలైతే వీలైనంత వరకు కూడా అందరూ ఇవాళ ఇంకా ఎవరు స్టార్ట్ చేయలేదంటే మాత్రం మీ పూజా మందిరానికి వెళ్ళి దేవుడి యొక్క ఆశీస్సులు తీసుకుని పూజ మొదలు పెట్టేసేయండి. అది చాలా మంచిది. కొన్ని మంచి పనులు ఎప్పుడు కూడా మనం వెనక వేయకూడదు, వదలకూడదు అనమాట. అలాగా ఇదొకటి అందులో. సో మీరు ఏం చెప్పదలుచుకున్నానో అది చెప్పాను. ఇంకా ఇప్పుడు లలితా సహస్రనామం కొంచెం సేపట్లో మొదలవబోతుంది. వినండి, విని అమ్మవారి యొక్క దర్శనం చేసుకోండి. ఓకే, నేను అమ్మవారి యొక్క ప్రతిమ చూపిస్తూ మీకు అంటే దుర్గమ్మ వారికి, అలాగే లలితాదేవికి మనం ఇవాళ లలితా సహస్రనామం చేస్తున్నాము అది. సో ఎవరైనా చేయదలుచుకుంటే మాత్రం ఖచ్చితంగా చెయ్యండి. అది దుర్గమ్మ వారు విజయవాడకు కనకదుర్గమ్మ అందరికీ బొట్లు పెట్టి వీలైతే మీ ఇష్టదైవాన్ని తలుచుకుని మీ యొక్క ఆచమ్యం చేసుకుని స్నానం అది చేసి చక్కగా స్నానం చేయండి. స్నానం చేయకుండా ఏ పూజ చేయకూడదు. సో సాయం సంధ్య వేళలో చక్కగా స్నానం చేసి అమ్మవారికి ఇచ్చేస్తే చాలా మంచిదండి. ఇవాళ ఎంత మంచిదో. సో వీలైనంత వరకు దైవ ధ్యానంలో ఉండండి. ఇవాళ ఏ కష్టం వచ్చినా అమ్మవారే చూసుకుంటుంది, ఇది నా నమ్మకం అన్నమాట. తర్వాత మనం ఇవాళ ఏం చేసుకుంటున్నామంటే అమ్మవారికి దీపం పెట్టాలి. ఇవాళ పాలు నైవేద్యం తప్ప నా దగ్గర ఏమీ లేదు ఆ అమ్మకి నివాళిగా ఇవ్వడానికి, ఇవాళ నైవేద్యం పెట్టడానికి. సో అన్నీ అందుబాటులో ఉంటున్నాయండి మనకి. ఇది లేదు అది లేదు అనుకోకుండా నిజంగా తెప్పించుకోగలిగే వాళ్ళు, ఒకవేళ మీ దగ్గర పూజ సామాన్లు లేకపోతే మన బ్లింకిట్లో ఇలా అలా అంటే అలా ఆర్డర్ చేస్తే వచ్చేస్తున్నాయి అన్నీ కూడా. సో అంటే కనురెప్పపాట్లు అన్నీ మనకి అందుబాటులోనే ఉంటున్నాయి దేవుడి దయ వల్ల అది. సో అమ్మవారికి ఆవు నెయ్యి దీపం పెడుతున్నాను. అదే బొట్టు పెట్టండి, కుంకుమ బొట్టు పెట్టండి అమ్మవారికి. దీపానికి, అమ్మవారికి, దేవీ దేవతలకి బొట్టు పెట్టండి. అది ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది అది.
ఇవాళ నేను ఎవరికి ఏ మెసేజెస్కి రెస్పాండ్ అవ్వలేకపోవచ్చు, ఎందుకంటే అమ్మవారి యొక్క ధ్యానంలో ఉన్నాను కాబట్టి ఆవిడ యొక్క ఇది కావాలని కోరుకుంటూ ఆవిడ యొక్క దాన్ని ఏమంటారు సంకల్పం, ఆవిడ యొక్క ఇది కావాలి, ఆవిడ యొక్క ఆశీర్వాదం కావాలని చేస్తున్నాము. అట్ the same time పుణ్యం కోసము పాపం కోసము కాదండి మనం చేసేది. ఓకే, మనకి దేవుడి యందు, మన గురువు యందు, తల్లి తండ్రి గురువు దైవం అంటారు కదా, అలాగా మన గురువు కోసం ఇవాళ అమ్మవారి కోసం చేస్తున్న కృతజ్ఞత పూజ అనమాట. ఓ రకంగా చెప్పాలంటే మనకి ఇన్ని ఇస్తున్నా, ఐశ్వర్యం ఇస్తున్నా, లేకపోతే ఆ ఒక ఆరోగ్యం ఇస్తున్నా ఆ అమ్మవారికి అయ్యవారికి మనం ఒక పది నిమిషాలు కూడా కేటాయించలేకపోతే ఎందుకు ఈ జన్మ అని అనిపిస్తుంది అనమాట. అది అందుకని ఖచ్చితంగా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి అయ్యవారికి మీ దేవుడికి మీ ఇష్ట దైవానికి కూడా దండం పెట్టుకుని ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పండి ప్రతిరోజు. ప్రతిరోజు చెప్పడం వేరు, కానీ ఈ ఒక్కరోజు ఇంకొక ఎత్తు అనమాట. గురు పౌర్ణిమ, ఏకాదశి లాంటివి. అది ఇవి ఎప్పుడు కూడా మనం మానకూడదు యాక్చువల్గా. ఇవి మనం చేసే మొట్టమొదటిగా పూజ అని అనిపించినా మీకు ఇది ఏంటంటారు వీటిని, కృతజ్ఞతా భావంతో చేసే పూజకి, మనం రోజు రెగ్యులర్గా చేసే పూజకి రోజు ఏదో ఒక ఆలోచన రావచ్చు మన పూజలో ఉన్నప్పుడు, లేకపోతే ఏదైనా దైవ ధ్యానంలో ఉన్నప్పుడు. అలాంటి ఆలోచన ఏమీ రాకుండా అమ్మవారి దగ్గర కూర్చుని ఆవిడ యొక్క ముఖ చిత్రాన్ని చూస్తూ అలాంటి ధ్యానంకి you know ఆవిడ యొక్క కృతజ్ఞత, ఆవిడకి కృతజ్ఞత భావం తెలుపుకుంటూ అమ్మ నీవే నా దిక్కు అని అంటూ ప్రతిరోజు మనం చెప్పుకోవాలి. కానీ అన్ని సందర్భాల్లో అలా ఉండదు కాబట్టి కొన్ని పుణ్య పుణ్యంగా అంటే మనకి ఎలా చెప్పాలంటే మీకు కొన్ని తిథులు ఉంటాయి అన్నమాట, కొన్ని ప్రత్యేక తేదీలు ఉంటాయి, కొన్ని ప్రత్యేక తిథులు ఉంటాయి. ఆ తిథి ప్రకారంగా అయినా మనం ఆ అమ్మవారికి మనం ఇస్తే, కృతజ్ఞత చెప్పుకుంటే, అమ్మ అని పిలిస్తేనే ఆవిడ పక్కన ఉంటారు. అలాంటిది మనం అమ్మ ఇది ధన్యవాదాలు అని చెప్తూ ఉంటే ఆవిడ ఎంత పొంగిపోతారో ఒకసారి ఆలోచించండి. అది పూజ మొదలు పెట్టేస్తున్నాను. అది అమ్మ అమ్మవారికి మనం ఎలా ఇచ్చేయాలి, ఒక నిమిషం అలాగే ఉండండి. ఆచమ్య కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. ఓం గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన ఋషికేశ సంకర్షణ దామోదర హరే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంత భూతపిశాచ ఏకే భూమి బారకాయ తేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఉత్తిష్టంత భూతపిశాచ ఏకే భూమి బారకాయ తేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదైవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్ష లబ్ధవిభవద్బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాపమపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కాయేన వాచా మనసేంద్రియా వై బుద్ధే స్వభావా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామం రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ నామ వరాననే ఓం నమయతి. ఓం ఓం.
ఓం అమ్మవారికి దీపం పెడుతున్నాను. అందరూ జై శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి మనసులో. అమ్మవారికి ధూపం చూపిస్తున్నాను. ఒక్క నిమిషం. దేవి, ఆంజనేయ స్వామి, దుర్గాదేవి, వారాహిదేవి అమ్మవారికి దండం పెట్టుకోండి. ఇక్కడ సింహాసనం పెట్టామన్నమాట దేవుడికి. లలితా అమ్మవారు అదిగోండి. ఇవాళ ఆవిడికి మనం పూజ చేస్తున్నాము. మీకు వచ్చిన ఏమైనా మంత్రాలు ఉంటే ఈలోపు చెప్పుకోండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యో మృక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యో మృక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యో మృక్షీయమామృతాత్. లలితా సహస్రనామం. మణిద్వీప వర్ణన వీలైతే మణిద్వీప వర్ణన కూడా చేసుకోండి, చాలా చాలా మంచిది అమ్మవారికి. తర్వాత ఇవాళ లలితాదేవి యొక్క సహస్రనామం ఎక్కడ పెట్టేశారు వీళ్ళు?
సరేనండి, ఈ లలితా సహస్రనామాన్ని మీరు ఎక్కడో దాచేశారు. నేను ఏం చేస్తానంటే అమ్మవారికి దండం పెట్టుకుని మన దగ్గర ఉన్న అవైలబిలిటీ ఉన్నవి చదివేద్దాము. సో ఇవాళ లలితా సహస్రనామాన్ని నేను ఏవైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి, బట్ నేను ఇలాగా ట్రై చేస్తున్నాను. ఓం ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఎలాగా మనకి దొరకటం లేదే. ఒక్కసారి వెతికి తీరాలి తప్పకుండా.
ఎస్, దొరికేసింది. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత. క్షమించండి, యాక్చువల్గా ముందుగా మర్చిపోయినది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోగ పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందామణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ నళికస్థల శోభిత ముఖచంద్రకళంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకాయుగళీభూత తపనోడుప మండల పద్మరాగాశిలాదర్శ పరిభావీకపోలభూః నవ విజృంభ బింబశ్రీ న్యక్కారీరదనచ్చద శుద్ధ విద్యాం కురాకార ద్విజ పంక్తిత్వయోజ్వల కర్పూరావీటికామోద సమాకర్షత్తిగంతరా నిజ సల్లాప మాధుర్య వినిర్వర్తిస్తకచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాక లోలా ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రదీపణస్తని నాభ్యాలావాల రోమాళి లతా ఫలక్కుచద్వయీ లక్ష రోమాలతాధార తాసామున్నేయ మధ్యమా సనభారాదళన్మధ్య పట్టబంధావళిస్త్రయా అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వాత్కటీత్కటీ రత్నకింకణికారమ్య రసరాధాభూషిత కామేశ్వర ప్రేమరత్న కామేశ్ కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయా నిమిత్త మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోపా పరిక్షిప్త స్మరతూనాభజంగిఖ కూడగుల్ఫా కూర్మపృష్ట జయిష్ణు ప్రపదాన్విత అన్నకదీదది సంచన్న నమజ్జన్నాతమో గుణ కృత సరో మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివా కామేశ్వరాంకస్థ శివా స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీవన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మస్థనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తుయామానాత్మ వైభవ భండాసురవదోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటిభిరావృత చక్రరాజారధారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రధారూఢ మంత్రిణీ పరిసేవిత కిరిచక్రధారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికా క్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా మంఢ సైన్యావదోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోపా నిరీక్షణా సముత్సుక భండపుత్రావదోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగావదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత మంఢాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగుళీనకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సబంఢాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపాముఖ పంకజ కంఠాధ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తపన్యా కట్యదో భాగధారిణి మూలా మంత్రాత్మికా మూలా కూటత్రయ కళేబర కులామృతైకరసికా కుల సంకేత పాలిని కులాంగనా కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తట్టిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతూతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్తి సౌభాగ్యదాయిని భక్తిప్రియా భక్తిగమ్య భక్తివశ్యా భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి సర్వదాయిని సాంకరీ శ్రీకరీ సాధ్వీ శరచ్చంద్రాని భారణ సాతోదరి శాంతిమతి నిరాధారా నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవద్య నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నిరాగారాగమదని నిర్మదామదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ సమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాస మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీలచకుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధీక వర్జిత సర్వశక్తిమయీ సర్వ మంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి.